హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ఈరోజు మష్రూమ్ బిర్యానీ చేస్తున్నానండి. మా పిల్లలు అడిగి మరి దీక్షలన్నీ అయిపోయినాయి కదా, కొంచెం మసాలా ఐటమ్ తినాలని అంటే ఇంకా సరే అని బిర్యానీ చేయమంటే బిర్యానీ చేస్తాను ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు మష్రూమ్స్ అయితే నేను అలాగా నెయ్యిను మసాలా అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసి కొంచెం సాల్ట్ పసుపు వేసేసి నేను నెయ్యిలో అయితే కొంచెం వేపుకున్నాను. తర్వాత బిర్యానీకి ఐటమ్స్ కావాల్సినవన్నీ చూసేయండి. కొంచెం నెయ్యిను ఆయిల్ పోసి వేడి చేసినాక ఆ దినుసులన్నీ వేసేస్తున్నాను, చూసేయండి. చూడండి, మేమైతే లూజ్ నెయ్యి వాడతాము. ఆయిల్ అలా వేడెక్కినాక మసాలా దినుసులు అయితే నేను వేస్తాను. జీడిపప్పు, చెక్క, లవంగం, చూడండి యాలక్కాయలు, మరాఠీ మొగ్గ, అనాస, బిర్యానీ ఆకు, జీడిపప్పు, ఇవన్నీ లైట్గా ద్వారగా వేయించుకున్నాక చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్, దాదాపు 50 రోజులు అవుతుంది మసాలా బిర్యానీ తిని. అందుకోసం నేను మా పిల్లలు తగ అడుగుతున్నంటే ఇంక సరే లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి పొద్దున్నే ఇది ప్రిపేర్ చేయాల్సి వచ్చింది. మష్రూమ్ బిర్యానీ చేస్తున్నాను. ఇక మష్రూమ్స్ అన్నీ అవి ఉడకబెట్టుకొని పక్కన పెట్టేశాను ఫ్రెండ్స్. అవి అయిపోయినాక అవి నెయ్యి, అల్లం వెల్లిపాయల పేస్టు, సాల్ట్, పసుపు వేసేసి బాగా నీరు బాగా వస్తుంది ఫ్రెండ్స్. అందుకని ఇదిగోండి అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసేసుకొని ఈ విధంగా మనం డ్రై చేసేసుకోవాలి. అప్పుడు ఆ మష్రూమ్స్ మనకు కావాల్సిన తగినంత సాల్ట్, పసుపు, కారం, ఇంకా మనం ఏమైతే అందరూ ఎలా చేస్తారో తెలియదు కానీ నేనైతే ఈ స్టైల్లో చేస్తాను. మా ఇంట్లో చాలా బాగా నచ్చుతుంది, మా ఇంట్లో అందరూ బాగా తింటారు బిర్యానీ అయితే. మేమైతే చూడండి కారం ఎంత రెడ్గా ఉందో, బాగా బాగుంటుంది మా కారం. అసలు సరిపోద్దా లేదనుకొని మళ్ళీ ఇంకొంచెం వేసాను. కస్తూరి మేతి అండి అది, ఏదో ఆకు అనుకోమాకండి, కస్తూరి మేతి అది. ఖచ్చితంగా బిర్యానీలో వేసేటప్పుడు మటుకు అది మట్టుకు ఖచ్చితంగా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. నాకు ఎందుకనో అది వేస్తేనే బిర్యానీ స్మెల్ నాకు ఇంకా సూపర్ అనిపిస్తుంది. నాకు ఖచ్చితంగా నేను అది వాడతాను, కస్తూరి మేతి ఖచ్చితంగా వేస్తాను. అదిగోండి ఆ పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ అయిపోయినాక అలా డ్రై అయిపోయినాక ఆ నీరు చాలా వస్తుందండి. ఆ నీరంతా ఇంకిపోయేదానిలాగా నెయ్యిలోనే వేపుతాను నేను. నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం సాల్ట్ వేస్తేనే కొంచెం ఆ ముక్కకన్నది ఆ సాల్ట్ మసాలాని పట్టుకుంటేనే చాలా నీట్గా ఉంటుంది. అప్పుడు వేసేసినాక నూనె పైకి తేలేదాకా కొంచెం బాగా మనం డ్రై చేసుకోవాలి. నేనైతే 4.5 అంటే 4.5 గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. అంటే నేను రైస్ తీసుకుంది 3 గ్లాసులు, మా ఫ్యామిలీ అందరికి సరిపోద్ది, మా నలుగురికి. మరి 3 గ్లాసుల రైస్కి నేను 4.5 అంటే 1, 1.5 కొలత.
1కి 1.5 గ్లాసుకి, ఎప్పుడైనా ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే పోసుకోవాలి. 4.5 గ్లాస్ అయితే నేను పోసుకున్నాను. లైట్ ఫినిష్ టచ్లో కొంచెం ఆ పెరుగు అనేది వేసారనుకోండి అసలు బ్యాలెన్స్ అయిపోద్ది దానికి. ఆ పెరుగు ఎందుకు వేస్తారని అంటే మనము మసాలాలకి ఏదైనా తిన్నా కూడా కొంచెం ఈక్వల్గా అన్నిటికీ ఉండడం కోసమే అయితేనే అలా వేస్తాము. కొంచెం ఇక్కడ చీకట్లా కనబడుతుంది, అది మరుగుతుంది లైటింగ్కి, ఆ కెమెరాకి అలా పట్టుకుంది అది. చూడండి అలా ఎసరు మరుగుతుంది కదా. ఇప్పుడు మనం బియ్యం వేసుకోవాలి దాంట్లో. ఇప్పుడైతే మనం నానపెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఎక్కువ నానపెట్టను నేను. రైసు కడిగి నానపెట్టుకున్నాను. ఆ వాటర్ లేకుండా ఆ బాస్మతి రైస్ అయితే అలా వేసుకొని, మనం ఎక్కువ తీసుకోలేదు కాబట్టి క్వాంటిటీ అయితే 3 గ్లాసులు బియ్యానికే కాబట్టి ఎంత 5 నిమిషాలు అయిపోతుంది నాకు. పొద్దున్నే లేచి ఎర్లీ ఎర్లీగా ముందు మమ్మీ నాకు తిని చాలా రోజులైంది బిర్యానీ బిర్యానీ, మా చిన్న అబ్బాయి అయితే చంపేస్తున్నాడు నన్ను. అందుకనే ఒక పక్కన మాకు భైరవ గాడికి అయితేనేమో ఏ బాయిల్ ఎగ్స్ ఇవన్నీ ఉడకబెట్టుకొని రైస్ దాని వరకు సపరేట్గా వండేయాలి. అవి వండుతూనే నేను ఇలా వీడియో తీస్తున్నాను. నేను వండుతుంటే మా చిన్న అబ్బాయి అయితే క్యాప్చర్ చేస్తున్నాడు. చూడండి రైస్ అయితే వేసుకున్నాక మనం అసలు కలపెట్టేసుకోవాలి. అలాగా కలపెట్టుకున్నామంటే రైస్ అన్నిటికీ మనం పట్టుకుంటుంది. అలాగా మనం మూత పెట్టుకుంటున్నాను. ఒక 10 మినిట్స్ అయినాక మంట అన్నది మనం ఈక్వల్గా పెట్టేసుకుంటే సరిపోద్ది. ఈలోపు రైతాకి చేయడానికి నేను ఆనియన్స్, కొత్తిమీర, క్యారెట్ అయితే తురిమి పెట్టుకున్నాను రైతా చేయటానికి. చూసేయండి ఎలా చేస్తాను. రైతా కూడా చాలా ఈజీ. అదిగోండి బిర్యానీ అయితే ఈ విధంగా కొంచెం 50% అయినట్టు అలా వస్తే 50% అయిపోయింది. ఇంకొక 15 మినిట్స్లో మా స్లో మంట మీద అయితే పెట్టేస్తే అయిపోతుంది. చూడండి ఎలా వచ్చింది క్లిప్ కూడా నేను చూపించాను. చూడండి అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు నేను క్యారేజీలోకి అయితే వడ్డించుకోవడమే. అదో చూసారా ఎంత పొడి పొడిగా ఎలా వచ్చిందో. ఇంకొంచెం డ్రై అయితే ఇంక సరిపోద్ది. లైట్గా ఉంది కదా వాటరు. ఈ లంచ్ బాక్స్లోకి వెళ్తే మా పిల్లలకైతే నేను ఏ ఐటెం పంపించినా సరే అయితే మా పిల్లలు అయితే తినలేకపోతున్నారంట. కొంచెం నాకు మమ్మీ నాకు మమ్మీ అని అడుగుతున్నారంటండి. అదిగోండి ఈ లంచ్ బాక్స్లో అయితే నేను ప్రిపేర్ చేసేసి మా పిల్లలిద్దరికి అప్పుడు కొంచెం క్వాంటిటీ ఎక్కువే పంపిస్తాను. ఎందుకంటే వాళ్ళు కొంచెం వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, కొంచెం అడుగుతుంటారు పెడుతుంటారు కదా సరదాగా బిర్యానీ అని. మార్నింగ్ మార్నింగ్ పోయి ఎవరి పేరెంట్స్కి బిర్యానీ చేయడం అవ్వదు కదా తొందరగా, అందుకని ఒక రవ్వ ఎక్కువే నేను పంపిస్తాను. ఈలోపు రైతా చేసేసుకుంటున్నాను, చూసేయండి. రైతా కావాల్సిన ఐటమ్స్ అవి. పెరుగు ఏం లేదండి, సాల్ట్ వేసేసి నేను కొంచెం వాటర్ పోసేసి మజ్జిగలాగా కొంచెం చిక్కడ పెరుగే వాడితే బాగా పలచగా నేను వాడను. ఇలా మజ్జిగ షేక్ చేసేసి బాగా గిలక కొట్టేసుకుంటాను నేను బాగా. అది కొట్టేసుకున్నాక అవన్నీ కలిపేయటం, ఇంకా రైతా, ఇంకా లంచ్ బాక్సులు సర్దేయటమే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, కామెంట్ మటుకు తప్పకుండా చేయండి. నేను కనపడలేదు ఏంటి కనపడకుండానే రై చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను ఎర్లీ ఎర్లీ మార్నింగే కాదు నైటీ మీద ఉన్న నైటీ మీద నేను వీడియోలోకి రావటం నాకు పెద్దగా ఇష్టం ఉండదు. అందుకోసమే నేను చేసే ప్రాసెసే నీకు వీడియో వస్తుంది. నేను రావడానికి ఏం లేదు, అది నైటీలో ఉన్నాను కాబట్టి నేను అలాగా నేను తీసే సబ్జెక్ట్ వరకే చూపిస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా అది నేనైతే మష్రూమ్ బిర్యానీ అయితే మేము ఇలాగే చేసుకుంటాం. మరి మీ మీద చాలా రకాలు చేసుకుంటారు అందరూ, మరి అది ఎలా చేసుకుంటారంటే మరి మనకు తెలియదు కాబట్టి నేనైతే ఈ ప్రాసెస్లోనే చేసుకుంటాం మేము ఎప్పుడు. మరి ఎర్లీ ఎర్లీగా 8:00కల్లా క్యారేజ్ లంచ్ బాక్స్ అవ్వాలంటే కొంచెం అది బిర్యానీ అంటే కొంచెం కష్టమే కదా. అయినా 7ంటికి అసలు మనం స్టార్ట్ చేసాం, అది నో ప్రాబ్లం, బాగానే అయిపోయింది. కానీ టేస్ట్ మటుకి అమ్మ ఉందండి, చాలా చాలా అయితే బాగా వచ్చింది. మా పిల్లలు కూడా మమ్మీ ఇంకా ఎక్కువ చేయొచ్చు కదా అని అడుగుతున్నారు. సర్లే నాన్న ఇంకోసారి ఇంకా చేస్తాలే అని చెప్పేసి అని చెప్తున్నాను. ఇదిగోండి లంచ్ బాక్స్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది.